అందరికీ నమస్తే, నేను మీ Pawan, welcome to our channel. నిన్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చారు కదా, అసెంబ్లీకి వచ్చే ముందు ఈ వైసీపీ కార్యకర్తలు అంతా చేసిన హంగామా మామూలు కాదండి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తున్నాడు, పవన్ కళ్యాణ్కి చుక్కలు చూపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తున్నాడు, చంద్రబాబు గారికి సినిమా చూపిస్తాడు ఇట్లని చెప్పి ఈయనకి పెద్ద పెద్ద ఎలివేషన్స్ ఇచ్చారు. అక్కడ చూస్తే మొత్తానికి బిస్కెట్ అయింది. అదంతా పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అవమానించిండో ఈ వీడియోలో చూపిస్తాను. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఏ విధంగా ఫైట్ చేసిండో ఈ వీడియోలో చూపిస్తాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని చూసి ఎవరు నేర్చుకోవాలో ఇక్కడ మీరు అందరూ కామెంట్ చేయండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉన్నప్పుడు ఆయన అధికార మతంతో చంద్రబాబు గారిని ఎంతలా అవమానించిండో ఈ వీడియోలో మీ అందరికీ తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఏ విధంగా మాట్లాడిండో ఈ వీడియోలో చూద్దాము. లేట్ చేయకుండా ఈ వీడియో తొందరగా చూద్దాం మనం.
ప్రతిపక్షం అన్నా
ముందే చెప్తున్నాను, నా లైఫ్లో అంటే నేను ఇప్పటివరకు ఈ పొలిటీషియన్స్ ఫాలో అవుతా ఉన్నాను, కానీ చంద్రబాబు నాయుడు గారిని ఆ ప్రసంగం అంటే ఈ అసెంబ్లీ మీటింగ్ అప్పుడు అంత సీరియస్ అయ్యింది నేను ఎప్పుడు చూడలే. అంటే ఆయన అంత సీరియస్ అయిందంటే అక్కడున్న వైసీపీ లీడర్లంతా చంద్రబాబు నాయుడు గారిని ఎంతలా టార్చర్ చేశారో ఒకసారి మీరు ఆలోచించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉండడానికే భయపడతా ఉన్నాడు. అక్కడ గవర్నర్ ప్రసంగం చేస్తూ ఉంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ గోల గోల చేస్తూ ఉన్నారు. అరే మీకు వచ్చిందే పదకొండు సీట్లు, ఆ పదకొండు సీట్లకి మాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి గిట్లని చెప్పి అరుస్తే ఎవరు ఇస్తారు చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా? Pawan Kalyan గారు ఇస్తారా? ఆ గవర్నర్ గారు ఇస్తారా? ఎవరు ఇస్తారు? జనాలు ఇస్తారు. అరే ఆ మాత్రం తెలియకుండా అసెంబ్లీకి వెళ్ళి గోలు గోలు చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఒకసారి చూడండి.
ఏమంటే ప్రజలకు అపహాస్యం చేయడం, ఎగతాళి చేయడం మాన్యం కూడా మీరు మాట్లాడారు. గాడిదలుగా వస్తారు మాట్లాడతారు మీరు.
అంటే ఆ రోజున చంద్రబాబు గారిని గాడిదగానికి వచ్చిరా గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు అన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నవ్వుతారు అన్నాడు చూడండి ఇక్కడ.
అంటే
ఏం నవ్వుడు! అక్కడ పెద్ద ఆయన మాట్లాడుతూ ఉంటే డెబ్బై సంవత్సరాలు ఉన్న వ్యక్తి, నీకో యాభై రెండు యాభై మూడు ఇట్లుంటుంది, నువ్వు ఇప్పుడు అసెంబ్లీకి రావాలంటే భయపడతా ఉన్నావు. ఎందుకు భయపడతా ఉన్నావు? ఆ రోజున చంద్రబాబు గారిని అంతలా అవమానించావు కాబట్టి ఇప్పుడు నన్ను ఎక్కడ అవమానిస్తారో, నన్ను ఎక్కడ ఎల్లగొట్టేస్తారో ఇట్లని చెప్పి భయపడి పదకొండు అంటే పదకొండు నిమిషాలు వెళ్ళిపోయి పారిపోయినా. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ దమ్మ అంతేనా? మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ దమ్మ అంతేనా? మీ వైసీపీ కార్యకర్తలు అయితే మా అన్నొస్తాడు ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తాడు గిట్లని చెప్పంటారు, మా అన్నొస్తాడు ఒక్కొక్కరికి సినిమాలు చూపిస్తాడు గిట్లని చెప్పంటారు, మా అన్నొస్తాడు టూ థౌజండ్ ట్వంటీ నైన్లో రప్ప రప్ప. జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లా చేస్తే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఈ టీడీపీ కార్యకర్తలు అంటే ఈ కూటమి కార్యకర్తలే రప్ప రప్ప చేసేస్తారేమో. ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు నిమిషాల పదకొండు నిమిషాలైనా మీ దమ్ము? ఇంకా మీ వైసీపీ కార్యకర్తలంతా దమ్ము పదకొండు నిమిషాలైనా పరువు తీసేసారు మీరు. మీ వైసీపీ కార్యకర్తలంతా పరువు తీసేసారు.
అంటే మేమందరం గాడిదలు కాసే వారు కనపడుస్తున్నాం మీకు.
ఇక్కడ చంద్రబాబు గారిని చూస్తూ ఉంటే నాకు సెల్యూట్ చేయబుద్ధి అవుతా ఉంది. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు ఉన్న వ్యక్తి ప్రతిపక్ష హోదాలో ఉన్నా కూడా కొంచెం బెదరకుండా, కొంచెం భయపడకుండా అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గురించి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఫేస్ చూస్తారా మీరు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉన్నాడు ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకో భయపడుకుంటా, ఎక్కడో నన్ను అవమానిస్తారేమో, ఎక్కడ నన్ను ఎల్లగొట్టేస్తారేమో, నేను చేసిన అక్రమాలన్నీ అసెంబ్లీలో ఎక్కడ చెప్తారేమో గిడ్డని చెప్పి జగన్మోహన్ రెడ్డి భయపడకుండా, అరే జనగణమన వస్తా ఉంటే కొంచెమైనా చెప్పొచ్చు కదండి, అయినా ఎక్స్ సీఎంఏ కదా. జగన్మోహన్ రెడ్డి గారికి జనగణమన పాడడం రాదు గిట్లని చెప్పి కూడా ఒక కేసు ఉంది, మేబీ దానివల్ల నేను అనుకుంటా పాడడం కూడా రాదు, పక్కన పెట్టేసండి.
ఇక్కడ ఉన్న వైసీపీ కార్యకర్తలు అందరూ భయపడుతూనే ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా తిరుమల లడ్డు ఏదైతే కల్తీ చేసినో ఆ కల్తీ ముచ్చట గురించి ఎక్కడ అసెంబ్లీలో మాట్లాడతారు గిట్టని చెప్పి ఈ వైసీపీ కార్యకర్తలంతా భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఈ తప్పు చేసే ముందు లేదా ఆ రోజున చంద్రబాబు గారి గురించి అసెంబ్లీలో వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడినప్పుడు లేదా ఈ వైసీపీ లీడర్లంతా చంద్రబాబు గారిని ఒక్కనే చేసి టార్గెట్ చేసినప్పుడు ఎడిగిపోయిందండి మీ భయము? అరే ఈ వైసీపీ లీడర్లకి ఇంత భయమా? జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత భయమా? మరి బయటకు వచ్చి ఇట్లా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఒక్కొక్కరిని రప్ప రప్ప, ఏ ఒక్కరిని వదలము, రెడ్ బుక్ రాజ్యాంగము, మేము బ్లూ బుక్ రాజ్యాంగం చూపిస్తాం ఇట్లని చెప్పి అనవసరమైన మాటలు మాట్లాడతారు. ఇట్లాంటి మాటలు మీ ఛీ, ఈయనకేదో కావాలంట ఆడ. ఏం కావాలా జగన్మోహన్ రెడ్డి నీకు? ఏం ఇవ్వాలి మీకు? ప్రతిపక్ష హోదా ఇవ్వాలా? నేను ఇస్తాను, నా దగ్గరికి రండి. నేను ఒకటి అడగదలుచుకుంటున్నా ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన కార్యకర్తలకి, అంటే మీ వైసీపీ లీడర్లకి, నాకు కూడా ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అయ్యా, నేను కూడా పోటీ చేస్తాను. మీరు ఎట్లయితే ప్రతిపక్ష హోదా రాకపోయినా కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మాకు అర్హత కల్పించండి ఇట్లని చెప్పి వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ఫ్లెక్సీలు పట్టుకొని ఒర్లుతా ఉన్నారు. నేను కూడా అడుక్కుంటా ఈ వైసీపీ నాయకుల దగ్గరికి వెళ్ళి, నన్ను కూడా ఒక పదవిని ఇవ్వండి, నేను మీకు లాగానే మీరు ఏం చేయమంటే చేస్తాను, ఎవరిని తిట్టమంటే వాళ్ళని తిడతాను, కానీ Pawan Kalyan చంద్రబాబు గారిని అసలు తిట్టను. మిమ్మల్ని తిట్టమంటే గట్టిగా తిట్టేస్తా, నాకు పదవిని ఇవ్వండి. ఇస్తారా? ఇవ్వలేరు కదా. ఏందో ఏమో. ఏంటి ప్రధాన ప్రతిపక్షంగా గుర్తింపు ఇవ్వరు, కుప్పకూలిన శాంతి భద్రతలపై నిలదీయనియరు గిటని చెప్పి పోస్టులు పెడతా ఉన్నారు. ఏం నిలదీస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? నాకు అర్థమైతలే. మీరు ఏం నిలదీస్తా ఉన్నారు? మీరే లడ్డు కల్తీ చేసి మేము లడ్డు కల్తీ చేస్తలేము, మేము జంతువుల కొవ్వు కలపలేము గిట్టని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఆ సిట్ అధికారులేమో మీరే లడ్డు కల్తీ చేశారు గిట్టని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. ఎవరిని నమ్మాలి ఇక్కడ? అంటే లడ్డు కల్తీ చేసిన మీ మాట వినాలా, లేకుంటే ప్రభుత్వ అధికారుల మాటలు వినాలా? బాబు ఏమనున్నారే అసలు, నాకు అర్థం కాని ముచ్చట. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చెప్తా ఉన్నాను నేను, ఒకవేళ అసెంబ్లీలో కూర్చొని ఎందుకు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వరు, నాకెందుకు మైక్ ఇవ్వరు గిట్టని చెప్పి గట్టి గట్టిగా అరుస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇవ్వరండి మైక్? అరే నువ్వు ఉన్నదే పదకొండు నిమిషాలు, ఆ పదకొండు ఎమ్మెల్యేలతో వెళ్ళినావు, గవర్నర్ గారు అక్కడ మాట్లాడుతూ ఉంటే వీళ్ళందరూ గోల గోల చేస్తూ ఉన్నారు. వీళ్ళని ఏమనుకుంటారు చెప్పండి? ఆ గవర్నర్ గారు ఏమనుకుంటారు? అరే ఈ వైసీపీ గాలంతా గింతేనా, ఇక వీళ్ళ మైండ్ ఎప్పుడు మెచ్యూర్ కాదా, వీళ్ళ ఉండే బుద్ధే గింతేనా గిట్లని చెప్పి అనుకోడా? ఎప్పుడండి మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేది? ఎవరు ఇస్తారు? జనాలు ఇస్తారు కదా. ఆ రోజున చంద్రబాబు గారికి మీరు అన్నారు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి, ఒక ఐదు సీట్లు నేను లాక్కున్నాను అనుకో, ఆ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోతుంది గిట్లని చెప్పి ఆ రోజున నువ్వే కదా మాట్లాడినావు. మరి ఇప్పుడు ఏమైంది ఆ మాటలు? అరే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చాలా మారిపోయారు. టూ థౌజండ్ ఫోర్టీన్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఎట్లుంటున్నాయి, రా చూసుకుందాం, రా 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 గిట్లని చెప్పి మాట్లాడుతున్నాయి. మరి ఇప్పుడు ఏందో అసెంబ్లీకి వెళ్ళినా ముఖం ఎట్లోనో పెట్టుకొని పోతా ఉన్నాడు, బయటకు వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వండి గిట్లని చెప్పి అడుక్కుంటా ఉన్నాడు. అడుక్కోండి, ఇంకా ఆ నాలుగు బయట అడుక్కుంటే ఒక పది రూపాయలు నేను ఇస్తారు.
ఏదేమైనా సరే కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసిన హంగామా వేరే లెవెల్. మీ జగన్మోహన్ రెడ్డిగా పదకొండు నిమిషాలు అసెంబ్లీలో ఉండొచ్చేసిండు. ఆడికి పోయి ఏమైనా మాట్లాడిందంటే లేదు, అక్కడ దేని గురించి మాట్లాడిందంటే అది కూడా లేదు. మీరేమో ఈ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎలివేషన్ తెచ్చుకుంటా, మా జగన్ అన్న ఒక్కొక్కడికి సినిమాలు చూపిస్తాడు, ఒక్కొక్కళ్ళకి చుక్కలు చూపిస్తాడు గిట్లని చెప్పి అనవసరమైన మాటలు మాట్లాడతారు. మీ జగన్మోహన్ రెడ్డి గారికి మీ వైసీపీ కార్యకర్తల దగ్గరుండి పూలమాల వేసి అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి, అన్న కొంచెం వెళ్ళన్నా, మన ప్రాబ్లం గురించి మాట్లాడన్నా, రోడ్లు లేవన్నా, డ్రైనేజ్ లేవన్నా గిట్ట అని చెప్పి అడుక్కోండి. ఆ రోజున మేబీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మేబీ మీ ముఖాలు చూసి ఆ రోజు వెళ్తే కనుక వెళ్తాడు, లేకుంటే అంతే. ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ గవర్నర్ వచ్చినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తా ఉన్నాడు. అదంతా పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అసెంబ్లీకి వెళ్ళే అవకాశం లేదు, అసలు లేదు. సో ఏదేమైనా సరే, సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.